హాయ్ అండి అందరికీ, welcome to my channel Anji constructions. ఈరోజు మీకు చూపించబోతున్నటువంటి వీడియోలో మనం కట్టినటువంటి పిల్లర్ నిలబెట్టక మునుపు ముందుగానే ఒక మ్యాట్ కట్టుకుంటారు. ఆ మ్యాట్ ఏ విధంగా ఉంటుంది, మ్యాట్ ఏ విధంగా తయారు చేస్తారు, ఎంత కొలతలతో పెడతారో మీకు చూపిస్తూ ఉంటాను చూడండి ఫ్రెండ్స్. మీకు చూపిస్తున్నటువంటి ఈ మ్యాట్ సైజ్ వచ్చేసి నాలుగున్నర ఫీట్లు. మనం ఖచ్చితంగా నాలుగున్నర పెట్టాలనేటటువంటి ఆలోచన ఏముండదు, కానీ మనం తీసుకున్నటువంటి గుంతను బట్టి మూడు ఫీట్లు రావచ్చు, నాలుగు ఫీట్లు రావచ్చు, నాలుగున్నర రావచ్చు, ఐదు ఆరు ఫీట్ల వరకు కూడా మనకి మ్యాట్ సైజ్ ఉంటుందండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఏ విధంగా ఆ యొక్క మ్యాట్ని కట్టడం కోసం ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నారో. నాలుగు పక్కలుగా నాలుగు ఆ విధంగా పేర్ చేసి ప్రతి కార్నర్కు ఎల్లు ఎల్లు వచ్చే విధంగా మీరు మీరు ప్లాన్ చేస్తారు. అలా పెట్టినటువంటి ఆ ముక్కలకి ఓన్లీ వన్ సైడ్ చూసారా, ఒక మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఓన్లీ వన్ సైడ్ వరకే ఆ ఎల్లు బయటికి వెళ్ళి ఆ ఎల్లును మనం లాస్ట్కి మ్యాట్ కట్టిన తర్వాత ఆ ఎల్లును అనేది పైకి లేపుతూ ఉంటారనమాట. ఒక మార్క్ మార్క్ మీద కనబడుతుంది కదా, ఆ విధంగా కనిపిస్తూ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఓన్లీ వన్ సైడ్ మాత్రమే ఆ ఎల్లు అనేది మనకు కార్నర్ రూపంలో ఎల్లు వస్తుంది. మిగతా అంతా ఇలాగే కడతారనేది ఉద్దేశం ఏం లేదండి, ఎవరి ఇంజనీరింగ్ ప్రకారం వాళ్ళు కడతా ఉంటారనమాట. మాకు తెలిసిన విధంగా మేము కట్టే విధానం మీకు చూపిస్తూ ఉన్నాను. నాలుగు పక్కల నాలుగు మూడు ఆ విధంగా పేరు చేసుకొని ఆ విధంగా ప్రతి మార్కు చివరి మార్కు మీద ఆ విధంగా పెట్టేసుకొని ఆ పెట్టేసుకున్నటువంటి ఆ ఎల్లుని ఆ విధంగా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా కనిపిస్తూ ఉందో. ప్ర ప్రతి మార్కు దగ్గర ఆ యొక్క ముక్క అనేది మనం ఆ విధంగా పెట్టుకుంటూ ఆ అక్కడ ఆ టైంలో అలా అలాగే మరి ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఆ విధంగా నాలుగు పక్కలుగా నాలుగు ముక్కలు వేసుకొని, ఎట్లా అంటే కింది ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కల ప్రకారంగానే ఫస్ట్ ముక్కలు వేసుకోవాలి, తర్వాత ఈ ముక్కలు వేసుకొని కార్నర్ ఎటు వెళ్తుంది ఎటు తిరుగుతుంది అనే విషయాల గురించి ఆలోచన చేస్తే ప్రతి మూలకి కార్నర్ ఒకటి మాత్రమే ఎల్లు కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా టాకాలు వేస్తున్నారో కార్నర్ టాకాలని చూడండి. ఆ విధంగా డబల్ టాకాలు వేయడం వల్ల అవి సుతార్ మేస్త్రీలు కావచ్చు, సెంటరింగ్ వాళ్ళు కావచ్చు, పట్టి గుంటలో వేసేటప్పుడు మాత్రం అవి అటు ఇటు తొనకకుండా ఆ రాడ్లన్నీ కూడా లూజ్ కాకుండా ఉంటాయన్నమాట. ప్రతి దానికి ఆ విధంగా కార్నరే కావచ్చు, అవుటర్ సైడ్ సంబంధించిన ప్రతి టాకాలు కూడా డబల్ టాకా వైజ్గా లేకపోతే రెండు వైర్లు పెట్టి టాకా టైట్ చేసే విధంగా ఉండాలి.
ఎల్ అనేది వన్ బై వన్, ఒకటి విడిచి ఒకటి వస్తుందన్నమాట. ఆ విధంగా ఎల్లు వేయడానికి చూసారా ఫ్రెండ్స్ ఏ విధంగా టాకాలు వేస్తున్నారు. ఒకళ్ళు ఎల్లు వేస్తే ఒకళ్ళు వేయకుండా ప్లేన్ కట్టేస్తూ ఉన్నారు, ఒకళ్ళు ప్లేన్ కట్టేస్తే ఒకరు ఎల్లు కట్టేస్తూ ఉన్నారు. చూడండి ఒకసారి మీకు అర్థమవుతూ ఉంటుంది. ఇద్దరు సంబంధించినటువంటి రాడ్లు ఒకటి కాదు ఇప్పుడు ప్రస్తుతానికి కట్టేవి. ఒకళ్ళు టాప్కు ఒకళ్ళు బాటం కట్టేస్తే ఒకళ్ళు టాప్ కట్టే విధంగా ఉంటున్నారు చూడండి. ఒకటి ఎల్లు కట్టిన వాళ్ళైతే ఒకళ్ళు ఎల్లు కట్టిన వాళ్ళు కూడా ఉంటున్నారు చూడండి ఫ్రెండ్స్. ఆ విధంగా ఫ్రేమ్ సెట్ చేసుకొని ఆ విధంగా ఫ్రేమ్ సెట్ చేసుకున్న తర్వాత ఆ ముక్కలన్నీ కట్టేసి అడ్డ ముక్కలు కూడా వేసుకొని ఆ విధంగా మ్యాట్ అనేది కడుతూ ఉంటారు. ప్రతి మూలటాకనే కాదండి, అదేవిధంగా చుట్టూ కార్నర్ ఉన్న ప్రతి ఒక్క టాకాలకి ఖచ్చితంగా డబల్ టాకాలు ఖచ్చితంగా మెయింటైన్ చేయకపోతే అవి అటు ఇటు ఒరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే చూడండి ఫ్రెండ్స్, కింది మ్యాట్ అనేది కంప్లీట్ అయిపోయింది. కింది రాడ్లు కట్టే విధంగా ఏ విధంగా కట్టారో మీకు చూపించాను. పై మ్యాట్ పై రాడ్లు సంబంధించినటువంటి ఆ వీడియో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కింది ముక్కలు కట్టిన తర్వాత పై ముక్కల కోసం మనం ఒకవేళ ఎక్స్ట్రాస్ వేరే కటింగ్ చేసిన తర్వాత మిగిలిన ముక్కలు వేస్టేజ్ ఏమైనా ఉంటే ఆ విధంగా కార్నర్ టైంలో కార్నర్ టైప్లో మనం వాడుకుంటే ఆ వేస్టేజ్ కాకుండా ఇల్లు ఇంటి గల వాళ్ళకి బాగుంటుంది ఫ్రెండ్స్. పై మ్యాట్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా టాకాలు వేస్తున్నారో. రెండు వైర్లు పెట్టి ప్రతి కార్నర్ కార్నర్కి ఆ విధంగా టాకాలు వేస్తూ ఉన్నారు చూడండి. టాకాలు వేసే విధానంలో మనం కుడివైపు నుంచి ఎడమవైపు కానీ, ఎడమవైపు నుంచి కుడివైపు కానీ ఏ టైప్ అయినా తిప్పుకునే ఛాన్సెస్ మన చేతిలోనే ఉంటుందన్నమాట. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్నటువంటి నా బెల్ నొక్కడం వల్ల నేను పెట్టేటువంటి ప్రతి ఒక్క వీడియో కూడా మీరు ముందుగా చూడొచ్చండి. మేము కట్టేటటువంటి ఈ మ్యాట్ కూడా నాలుగున్నర ఫీట్ల లెవెల్లో ఉంది కదండి. మనకు ఈ మ్యాట్ దేనికి ఉపయోగిస్తున్నామంటే ట్వంటీ పిల్లర్స్, నాలుగు రాడ్లు ట్వంటీలు, ఆరు రాడ్లు సిక్స్టీన్ ఎంఎం రాడ్ల కోసం వాళ్ళు దగ్గర దగ్గర ఐదున్నర ఫీట్ల వరకు, నాలుగు ఐదు ఫీట్ల నుంచి ఐదున్నర ఫీట్ల వరకు వాళ్ళు గుంత తీసుకున్నారండి. మనం నాలుగున్నర ఫీట్లు పెట్టేసి దాంట్లో ఒక మూడు ఇంచుల నుంచి నాలుగు ఇంచుల వరకు మనం ఎల్లేస్తూ ఉన్నాం. చూడండి ఏ విధంగా కడతా ఉన్నారో. పై కింది మ్యాట్ అయిపోయింది. పై మ్యాట్ కొరకైన ఏర్పాట్ల విషయంలో ఈ యొక్క డబల్ టాకాలు వేస్తూ ఉన్నారు. ఈ మ్యాట్ కూడా కంప్లీట్ కావస్తుంది చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క టాకా కూడా వేసే విధానాన్ని మీకు చూపిస్తూ ఉన్నాను. ఆ యొక్క జాయింట్ చూపిస్తున్నాను కదా, ఆ జాయింట్ కూడా దగ్గరగా టాకాలు వేసేస్తే అది కార్నర్ టు కార్నర్ వేయడం వల్ల మధ్యలో ఉన్నటువంటి ఆ లో పిల్లర్ లోడ్ అనేది దాని మీద పడకుండా ఈ జాయింట్ మనకు సేఫ్టీగా ఉంటుంది. ఎందుకంటే ఈ జాయింట్లు ఎందుకు వేస్తారంటే మనకు మిగిలినటువంటి వేస్ట్ ముక్కల్ని వేస్ట్ చేయకుండా ఆ విధంగా కార్నర్లో వేస్తే ఆ విధంగా మనకు ఒక రాడ్ అనేది మిగిలిపోతే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇల్లు కట్టుకునేటటువంటి ప్రతి ఇంటి ఓనర్స్కి రాడ్ బెండింగ్ స్టార్ట్ అయ్యే టైం అన్నమాట ఇది. ఫస్ట్ ఈ యొక్క బేస్ వేసిన తర్వాతనే పిల్లరు నిలబెట్టడం జరుగుతుంది. ఈ బేసు అనేది ఈ మ్యాట్ వేసిన తర్వాత పిల్లర్ నిలబెట్టేసి పిల్లర్కి కావాల్సినటువంటి ఆ బాక్స్ పెట్టేసి ఆ విధంగా లేపుకుంటారనమాట. లేపిన తర్వాత ఫిల్త్ బీమ్ లెవెలు, ఆ తర్వాత మళ్ళీ బాక్స్ పెట్టడాలు, అంత స్లాబ్ లెవెల్లో మనం తక్కువ అయిపోయినప్పుడు ఓవర్లాప్ కట్టే విధానం, ఇవన్నీ ఇది విధంగా ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ ప్రాసెస్లన్నింటిలో కేవలం రాడ్ బెండింగే కాదండి, సెంటరింగ్ సెంటరింగ్ బాక్సులు ఆ విధంగా కనిపిస్తాయి మీకు. మీకు చూపించేటటువంటి మ్యాటు ఎండింగ్స్ టైంకి వచ్చేసింది. ఇది కంప్లీట్ కావచ్చిందండి. ఇది ఈ విధంగా కట్టడం పూర్తి జరిగిన తర్వాత ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి మీకు. ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది చూస్తున్నారా ఫ్రెండ్స్. ఆ విధంగా కంప్లీట్ చేసుకున్నటువంటి ఆ మ్యాట్ని తీసుకెళ్ళి ఆ మ్యాట్లో ఎక్కడైతే వేస్తున్నారో ఆ వాటి స్థలంలో వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇవి ఎల్లు కొట్టుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటివరకు చూపించినటువంటి ఆ మ్యాట్లన్నిటి విధానం ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారా మీరు? ప్రతి మ్యాట్ కూడా one by one one by one లెక్క మనకు ఎల్లు కనిపిస్తూ ఉంటుంది. ఒకటి ఎల్లు ఒకటి ప్లేన్గా, ఒకటి ఎల్లు ఒకటి ప్లేన్గా కనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఉన్నటువంటి దాన్ని ఎల్లు వేస్తారు. ఎల్లు వేసే విధానాన్ని కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అవి ఏ విధంగా ఎల్లు వేస్తారో, ఏ విధంగా వాటిని బెండ్ చేస్తారో చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఎల్లు వేస్తున్నారో చూడండి. ట్వెల్వ్ ఎంఎం డాగు తీసుకొని వాటన్నిటిని అలా బెండ్ చేస్తూ అలా బెండ్ చేయడం, బెండ్ చేసిన తర్వాత మళ్ళీ పైప్తో వేరే పర్సన్ పైప్ పెట్టేసి ఆ విధంగా వాటిని లేపిన వాటి అన్నిటికీ పైప్ పెట్టేసి మరి తిరిగి వాటిని లేపడం అనేది ఆ విధంగా ఎల్లు కంప్లీట్ చేసుకుంటారు చూడండి. చూపిస్తాను మీకు చూడండి. ఇలా బెండ్ చేసే వాళ్ళు ఒకరైతే ఆ బెండ్ చేసినటువంటి ఆ రాడ్ని పైపుతో లాగే వాళ్ళు ఇంకొకరు ఉంటారు చూడండి. చూస్తున్నారా? ఓకే, కనిపిస్తూ ఉంది కదా చూడండి ఫ్రెండ్స్. ఆ విధంగా పైపు వేయడం, అలా ఒత్తేయడం, అలా పైపు తొడగడం, అలా ఒత్తేయడం, ఈ మ్యాట్ అనేది ఈ విధంగా ఎల్ వేయడం కూడా కంప్లీట్ జరుగుతుంది అన్నమాట.
ఇలా ఎల్లు లేపినటువంటి మ్యాట్ని తీసుకుపోయి ఆ గుంతలో ఇదే పొజిషన్లో పెట్టేస్తారు. పెట్టేసి దాని మీద పిల్లర్ పెట్టేసి వాటన్నిటి కలిపి టాకాలు వేస్తారనమాట. మొక్క కట్ చేసిన దగ్గర నుంచి ఈ మ్యాట్ కంప్లీట్ అయిపోయి ఎల్లు వేసేంత వరకు కూడా మీకు ప్రతిదీ కూడా చూపించాను. చూశారా కదా ఫ్రెండ్స్. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.